అందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క నెంబర్ 6304737501ని సేవ్ చేసుకోగలరు. ఇకపోతే ఏంది భూపాలపల్లిదా? ఓకే. తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఏదైతే వరుస ఘటనలకు సంబంధించి గురుకులాల విద్యార్థులకు సంబంధించి ఏదైతే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చిందో ఆ రిపోర్టుకు అనుగుణంగా ఏదైతే విద్యార్థిని విద్యార్థుల బాగోగులే ప్రధాన ఎజెండాగా డైట్, మెస్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన రాష్ట్ర ప్రభుత్వం నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని గురుకులాలను రాష్ట్రంలోని మంత్రులు, అధికారులు, ముఖ్యమంత్రితో సహా ప్రతి ఒక్కరూ నిన్న అన్ని గురుకుల పాఠశాలను సందర్శించారు. దాంతో పాటుగా సంక్షేమ హాస్టళ్ల విద్యార్థుల కోసం కొత్త మెను, ప్రభుత్వానికి సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళు, హాస్టల్ స్టూడెంట్స్ ను అనాథలు కాదు రాష్ట్ర సంపద, నాణ్యమైన విద్యను అందిస్తేనే ప్రభుత్వంపై నమ్మకం, గౌరవం. 16 ఏళ్లలో మొదటిసారి డైట్ ఛార్జీలు పెంచినాం. రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ప్రక్షాళనకు ప్రభుత్వం కృషి. కామన్ డైట్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి. కురుమ సోదరులు ఐఏఎస్, ఐపీఎస్లు కావాలి, వేర్వేరు పార్టీలో ఉన్న సామాజిక వర్గాలను గెలిపించుకోవాలి. రాష్ట్రంలో కులగణన శాతం 98% పూర్తి. ఏదైతే గురుకులాల్లో, రాష్ట్ర గురుకులాల్లో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులు అనాథలు కాదని, వారు మానవ వనరుల కేంద్రాల తయారీ కేంద్రంగా పనిచేస్తున్నాయని, గురుకులాలు భారతదేశానికి మానవ వనరులు అందించే కార్యక్రమం పనిచేస్తున్నామని, తెలంగాణ నుంచే మానవ వనరుల తయారీని గురుకులాల నుంచి మొదలు పెట్టామని, వారికి సంబంధించి 16 సంవత్సరాల నుంచి గురుకులాల్లో డైట్, కాస్మెటిక్, మెస్ ఛార్జీలు పెంచలేదని, నేడు తెలంగాణ ప్రజా ప్రభుత్వం వారిని ఒక ఉత్తమ మానవ వనరులుగా తీర్చిదిద్దే లక్ష్యంతో పనిచేస్తున్నామని నేడు మంత్రులతో సహా ముఖ్యమంత్రితో సహా ప్రతి ఒక్కరూ ఏదైతే గురుకులాల సందర్శన చేయడం జరిగిందని, అదేవిధంగా గొల్ల కుర్మలకు సంబంధించిన సన్మాన సభలో కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గొల్ల కుర్మలు కష్టాన్ని నమ్ముకున్న వారని, గొల్ల కుర్మలకు ఏ పార్టీలో ఉన్నా ఐక్యంగా గెలిపించుకోవాలని, 98% కులగణన పూర్తయిందని, కులగణన పూర్తి అయిన తర్వాత వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామని చెప్పడం జరుగుతా ఉంది. ఆయకపోతే ఎస్సీ వర్గీకరణ ఆలస్యం కావచ్చు, కానీ మాదిగలకు తప్పకుండా న్యాయం చేస్తాం. సుప్రీంకోర్టులో తీర్పులో కాంగ్రెస్ కీలక పాత్ర. వారంలో కేబినెట్ సబ్ కమిటీ నివేదిక. గ్లోబల్ మాదిగ డే 2024లో సీఎం రేవంత్ రెడ్డి. సఖ్యతతో ముందుకు, విభజన సమస్యల పరిష్కారం కోసం రిక్వెస్టులు. ఏడాదిలో 2 సార్లు ప్రధాని మోడీతో భేటీ, 12 సార్లు కేంద్ర మంత్రులతో ములాఖత్. వినతులు ఇస్తేనే మరోవైపు పొలిటికల్ గా బీజేపీపై దాడి. రాష్ట్ర ప్రయోజనాల కోసమే భేషజాలు పక్కన పెట్టిన సీఎం, నిధుల కోసం పీఎం కేంద్ర మంత్రులకు వినతు. మాకు ఎటువంటి భేషజాలు లేవు, తెలంగాణ రాష్ట్ర ప్రజానికం ఆర్థిక వనరులే ప్రధాన ముఖ్యం. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధి సంక్షేమమే జోడెద్దుల్లాగా పనిచేయడం కోసం ఎవరి దగ్గరనైనా తెలంగాణ కోసం మేము మాకు రావాల్సిన హక్కుల కోసం వారితో సఖ్యతగా మెదుంటామని చెప్పడం జరిగింది. ఇకపోతే భూపాలపల్లి నియోజకవర్గానికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న భూపాలపల్లి మండలానికి సంబంధించి భాగీరథిపేట గ్రామం నుంచి కోటంచ వరకు, అదే కొడవటంచ, గతంలో దాన్ని కోటంచగా పిలుస్తారు, కొడవటంచ వరకు రోడ్డు కార్యక్రమానికి సంబంధించి నిన్న పలు కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు గారు శనివారం రేగొండ మండలం భాగీరథిపేటలో బుద్ధారం నుండి కొడవటంచ వరకు 50 కోట్లతో నిర్మించిన రహదారి పనులు, అదేవిధంగా 130 కోట్లతో నిర్మించనున్న వైద్య ఆరోగ్య పనులు, దాంతో పాటుగా మంత్రి శ్రీధర్ బాబు గారి కార్యక్రమాలు మనం ఇప్పుడు చూడవచ్చును. ఇదిగో దామోదర రాజనరసింహ గారు, వారితో పాటుగా గండ్ర సత్యనారాయణ గారు, మంత్రి శ్రీధర్ బాబు గారి అధ్యక్షతన ఏదైతే భూపాలపల్లి రేగొండ మండలం నుంచి భాగీరథిపేట నుంచి కోటంచ వరకు రహదారి విస్తరణ పనులను 50 కోట్ల రూపాయలతోటి డబుల్ లైన్ రోడ్డు నిర్మాణం జరపనున్నారు. దాంతో పాటుగా 130 కోట్ల హాస్పిటల్ సముదాయానికి సంబంధించి శంకుస్థాపన చేయనున్నారు. అదేవిధంగా 10 కోట్లకు సంబంధించి ఇండస్ట్రియల్ కారిడార్ పార్కుకు సంబంధించిన శంకుస్థాపనలు చేసినారు. వారితో పాటుగా నిన్న పబ్లిక్ మీటింగ్ లో పాల్గొన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు 2 ఇంక్ లైన్ నుంచి 4 ఇంక్ లైన్ వరకు జిల్లా కేంద్రంలో డాక్టర్ అంబేద్కర్ విగ్రహం నుంచి నిర్మించనున్న డ్రైనేజీ పనులను కూడా ప్రారంభించినారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో మాట్లాడుతూ నేడు జిల్లాల అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేసుకోవడం సంతోషంగా ఉన్నట్లు తెలుపుతా ఉన్నారు. ఆయుష్ బిల్డింగు, అదే విధంగా వైద్యులు సిబ్బంది కొరత ఉందని 130 కోట్ల రూపాయలతోటి మెడికల్ హాస్టల్ కాలేజ్ భవనాల శంకుస్థాపనకు దానికి తోడు నర్సింగ్ కళాశాల ప్రాంతానికి మంజూరు చేస్తామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం 8 మెడికల్ కాలేజీలు, 16 నర్సింగ్ కాలేజీలు, 28 మెడికల్ కళాశాలలు ప్రారంభించినట్లుగా తెలపడం జరిగింది. ప్రతి పేదవానికి 5 లక్షల రూపాయలతో పార్టీలకు అతీతంగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని, అదేవిధంగా గత 10 ఏళ్లు భూములకు రక్షణ లేకుండా పోయిందని ఆయన తెలిపారు. 200 యూనిట్ కరెంట్ ఇస్తామని చెప్పినాం, కరెంట్ ఇవ్వడం జరిగిందని నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. వారితో పాటుగా నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారి కార్యక్రమాలు ఈ విధంగా ఉంటే, వారి సోదరుడు దుద్దిల్లా శ్రీనుబాబు గారు ఏదైతే దత్తాత్రేయ ధన్వాడ వారి సొంత గ్రామానికి సంబంధించి ధన్వాడ దత్తాత్రేయ స్వామి నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి మంథని ప్రజానికం సుభిక్షంగా ఉండాలని, మంథని ప్రజానికంలోని ప్రతి కుటుంబం మా కుటుంబానికి సంబంధించింది అని నిన్న మంథని ప్రజానికం వ్యాప్తంగా ధన్వాడ దత్తాత్రేయ స్వామిలో నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి దుద్దిల్లా శ్రీనుబాబు గారు వాటికి సంబంధించిన విజువల్స్ ను మనం ఒకసారి చూడవచ్చును. నిన్న శ్రీ శ్రీనుబాబు గారు, వారి సతీమణి, అదేవిధంగా వారి అమ్మగారు, అదేవిధంగా వారి అబ్బాయి నిన్న దత్తాత్రేయ స్వామిలో యజ్ఞం చేస్తున్నటువంటి దుద్దిల్ల శ్రీనుబాబు గారు, దాంతో పాటుగా అఖండ జ్యోతి అది అంటారు కదా, ఆ కార్యక్రమం చేస్తున్నటువంటి దుద్దిల్ల శ్రీనుబాబు గారు, దుద్దిల్ల శ్రీనుబాబు గారు మంథని నియోజకవర్గ వ్యాప్తంగా చల్లగా చూడు తల్లి అని నిన్న శ్రీనుబాబు గారు అదేంటి ఆత్మ అర్పణ చేస్తా ఉంటారు కదా, యాగానికి సంబంధించిన ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూడవచ్చును. ఇకపోతే ఏదైతే బ్యాడ్మింటన్ కార్యక్రమానికి సంబంధించి కాటారం మండల కేంద్రంలో సువిద్య పాఠశాలలో బ్యాడ్మింటన్ కార్యక్రమానికి సంబంధించి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి దుద్దిల్ల శ్రీనుబాబు గారు అక్కడున్న ప్లేయర్స్ అందరితో కరచాలనం చేస్తూ కలివిడిగా కలుపుతూ షటిల్ కార్యక్రమానికి సంబంధించి బ్యాడ్మింటన్ కార్యక్రమానికి సంబంధించి పాల్గొనడం జరిగింది. నిన్న సాయంత్రం జరిగిన కార్యక్రమానికి సంబంధించిన విజువల్స్ ఇవన్నీ. నిన్న వారు ఆ క్రీడలను ప్రోత్సహించాలని, తాను ఏదైతే మంథని నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమం ఏ విధంగా ముందు వరుసలో ఉండాలని కోరుతున్నామో దాంతో పాటుగా క్రీడల్లో కూడా ప్రతి ఒక్కరూ రాణించాలని, క్రీడ వల్ల స్పోర్ట్స్ స్పిరిట్ కలుస్తా ఉందని, స్పోర్టింగ్ స్పిరిట్ ఉంటుందని, క్రీడలు మానసిక ఉల్లాసానికి పనిచేస్తాయని, శారీర దారుఢ్యతకు ఒక మంచి ఎక్విప్మెంట్ గా పనిచేస్తా ఉన్నాయని చెప్పడం జరిగింది. వారితో పాటుగా నిన్న స్కూల్ వారి ఆధ్వర్యంలో నిర్మించిన షటిల్ టోర్నమెంట్ లో పాల్గొన్నటువంటి శ్రీనుబాబు గారు, అదే విధంగా ఏదైతే ఆ విద్యార్థులతోటి వారికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ లో పాల్గొన్నటువంటి దుద్దిల్ల శ్రీనుబాబు గారు, వారితో పాటుగా ఇకపోతే మంత్రి శ్రీధర్ బాబు గారు టెక్వేవ్ సంస్థకు సంబంధించి టెక్వేవ్ సంస్థ వలన దాదాపుగా 1200 మంది ఎల్లుంది టెక్వేవ్ సంస్థకు సంబంధించింది Techwave global development centre లో మంత్రి శ్రీధర్ బాబు గారు హైదరాబాద్ లో టెక్వేవ్ జీడీసీ 1200 మందికి అదనంగా ఉద్యోగాలు మంత్రి శ్రీధర్ బాబు గారు 400 జీసీసీల ఏర్పాటే లక్ష్యమని వెల్లడి. ఏదైతే ప్రస్తుతం 220 గ్లోబల్ కెపాసిటీ సెంటర్లు జీసీసీలు ఉన్నాయని వాటిని 400 పెంచడమే ప్రభుత్వ లక్ష్యమని IT industrial minister Sridhar Babu గారు తెలపడం జరిగింది. వారితో పాటుగా జీడీసీని ప్రారంభించారు. ఆయన మాట్లాడు 1,00,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు చేయనున్న ఈ జీడీసీతో అదనంగా 1200 మందికి కొత్తగా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెప్పడం జరిగింది. టెక్ జీడీసీ దోహదం చేస్తుందని, చిన్న పట్టణాల్లో టెక్నాలజీ రంగాన్ని విస్తరించాలన్న తమ సంకల్పాన్ని స్పష్టం చేశారు. ఇన్నోవేషన్ స్కిల్ కు సంబంధించిన సమ్మిళిత వృద్ధిని సాధించేందుకు కట్టుబడి ఉన్నామని చెప్పారు. దీనికి సంబంధించి దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా 4000 మంది పనిచేస్తున్నారని, మన దేశంలో హైదరాబాద్ లో 2400 మంది, ఖమ్మంలో 500 మంది అసోసియేట్స్ గా పనిచేస్తున్నారని, టెక్వేవ్ సంస్థకు సంబంధించి మరో 1200 మంది ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరుగుతా ఉంది. ఇకపోతే రాజ్యాంగంపై బీజేపీ దాడి, ఏదైతే మనుస్మృతిని అమలు చేయాలని సావర్కర్ అన్నారు, దాన్ని బీజేపీ పూర్తి స్థాయిలో అక్షరాల రెడ్ బుక్ ప్లేస్లా సావర్కర్ రాజ్యాంగాన్ని చేస్తా ఉంది. రాజ్యాంగం అంబేద్కర్ రాజ్యాంగం కాకుండా సావర్కర్ ది చేస్తా ఉన్నారు. కేంద్రం ఎస్సీ ఎస్టీ ఓబీసీల బుటన వేలు నరుకుతుందని ఫైర్. రాజ్యాంగంలో భారతీయత ఏమీ లేదని దాని స్థానంలో మనుస్మృతి తీసుకురావాలని సావర్కర్ స్పష్టంగా చెప్పారు. అదే తీరుగా బీజేపీ వ్యవహరిస్తున్నది. 24 గంటలు రాజ్యాంగంపై దాడి చేస్తుంది. కాంగ్రెస్, ఇండియా కూటమి పార్టీలు రాజ్యాంగ రక్షకులైతే బీజేపీ, ఆర్ఎస్ఎస్ మనుస్మృతి మద్దతుదారులు. మీరు ప్రధాని మోడీ ధారావిని అదానికి అప్పగించి అక్కడ చిరు వ్యాపారుల బుటన వేళ్లను నరికేశారు. అగ్నివీర్ స్కీమ్ తో పేపర్ లీకేజీలతో యువత మద్దతు ధర కోసం కొట్లాడుతుంటే టియర్ గ్యాస్ ప్రయోగించి రైతుల లెటరల్ ఎంట్రీ ద్వారా ఎస్సీ ఎస్టీ ఓబీసీల బొటన వేళ్లను నరికేశారని చెప్పి రాహుల్ గాంధీ గారు తీవ్ర స్థాయిలో ప్రధాని మోడీ ఏదైతే భారతదేశ రాజ్యాంగాన్పై తూట్లు పొడుస్తా ఉన్నాడో, భారతదేశ రాజ్యాంగాన్ని చిత్రహింస విధంగా చేస్తా ఉన్నారో, ఎవరు ప్రశ్నిస్తే వారిపై దాడులు చేస్తా ఉన్నారో, ఈడీ, మోడీ, కేడీ, బేడీ అనే పదం విధంగా భారతదేశాన్ని చిత్ర విచిత్రమైన పద్ధతుల ద్వారా ప్రతిపక్ష నాయకులను అరెస్టులు లేదంటే హతమార్చే ప్రక్రియ నడుస్తా ఉన్నదని ఆ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు. ఇకపోతే దిశలకు వచ్చేసరికి ఏం జరుగుతా ఉందా? అక్కా బావ పంచాయతీ నడుస్తా ఉన్నట్టుందిగా. అయ్యా నేను పోతా ఢిల్లీకి, కాళ్ళు మొక్కి వస్తా మోడీకి అని చెప్పి ఢిల్లీకి పోయి కేసును కొంచెం తప్పించుకునే ప్రయత్నం చేసినప్పటికీ తెలంగాణ ప్రజా ప్రభుత్వం చట్టం ఎవరికి చుట్టం కాదని, చట్టం ముందు అందరూ సమానులేనని చట్టపరంగా చర్యలు తీసుకునే అవకాశాన్ని పరిశీలిస్తుంటే వీళ్ళ పంచాయతీ ఇంకో పంచాయతీ జరిగింది. కేసీఆర్ ఫామ్ హౌస్ లో పండుకొని లేస్తలేదు. కేటీఆర్ 100% అరెస్ట్ అయ్యే అవకాశాలను తెలంగాణ ప్రజా ప్రభుత్వం పూర్తి స్థాయిలో చేస్తా ఉంది. దానికి సంబంధించి సన్నద్ధమైంది. మరి బీఆర్ఎస్ పార్టీని ఎవరు నడపాలి? నేను నడుపుతా అని పిడుకులు బిగించిన కవితక్క, నువ్వు సారాదందా నడిపినావు కాదే, నువ్వు నడిపితే ఎట్లా అని ఆ పంచాయతీ ఉంది. లేదు లేదు నేను నడుపుతా అని ఈయనే అంటే, నువ్వు ఏడా అధికారం వస్తే మమ్మల్ని కథ మొత్తం కుర్చీ గిర్చి అన్ని గుంజుకుంటేవో అని భయం ఉంటుంది. నువ్వు ఈ పంచాయతీ చదరంగం నడుస్తా ఉంది, నాలుగు ముక్కలాట, తూర్పు పడమర ఉత్తరం దక్షిణం. ఈడ కేసీఆర్ మనం మంచి స్కూల్ చేద్దాం వేస్తేనే క్లియర్గా అర్థమవుతుంది.
సారీ, ఓకే, దీనికి సంబంధించి మంచి మంచి స్కూలింగ్ అండి. బీఆర్ఎస్ నాలుగు ముక్కల ఆట, రైట్? బీఆర్ఎస్ నాలుగు ముక్కల ఆట. ఇక్కడ కేసీఆర్ నిద్రలేస్తలేడు, కేసీఆర్ నిద్రలేస్తలేడు. మరి ఇక్కడ నుంచి వచ్చేసరికి కేటీ రామారావు, హరీష్, కవితక్క. ఈయన చేసిన అడ్డగోలు పనులకు ఈయనను అరెస్ట్ చేస్తా ఉన్నారు, అరెస్ట్ అవుతాడు. మరి ఈయనకి ఏముంటది, నా రక్తమే చేయాలి కాబట్టి ఈయన ఆటోమేటిక్గా ఈమెకు పోతాడు. ఈమెకు పార్టీ బాధ్యతలు అప్పచెప్పే కార్యక్రమం చేస్తే ఈయన ఫాలోవర్స్ ఏం చేస్తా ఉన్నారు, నువ్వు ఢిల్లీలో సారా అమ్మినావు, నువ్వు సారా దందా చేసేదానికి సర్కార్ బాధ్యతలు, సారా దందా చేసేదానికి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఇస్తే ఎట్లా అని ఈయనకు సంబంధించిన ఫాలోవర్స్ మొత్తం టక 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 చేస్తూ ఉంటారు. ఇప్పుడు కేసీఆర్ కు విధిలేని పరిస్థితులల్లా అంత కష్టమైనా కానీ నిద్రా వ్యవస్థ నుంచి లేచి యుద్ధం చేయాల్సిన పరిస్థితి కేసీఆర్ కి వస్తా ఉంది. నిద్రా వ్యవస్థ నుంచి రావాల్సిన పరిస్థితి కేసీఆర్ కి వస్తా ఉంది. దీనికి సంబంధించి ఇగో ఇక్కడ అస్సలు పంచాయతీ ఇవాళ దాకా మన బోర్డు మీద రాసుకున్న పంచాయతీ ఇక్కడ నడుస్తా ఉంది. ఏంది ఆ పంచాయతీ అంటే, యా పంచాయతీ ఇక్కడ నడుస్తా ఉంది. పాపం ఏం పంచాయతీ నడుస్తా ఉంది? హరీష్ కా కవిత కా కేటీఆర్ అరెస్ట్ అయితే పార్టీ కార్యక్రమాల బాధ్యత ఎవరికి? ఇప్పటికే కీ రోల్ పోషిస్తున్న ఇరువురు నేతలు. ఒకరేమో అగ్గిపెట్ట లేకుండా పెట్రోల్ పోస్తున్నాడు, ఒకరేమో సారా పెట్టుకొని బతుకమ్మాడింది ఢిల్లీ నడిబొడ్ల. వాళ్ళిద్దరు కీ రోల్ పోషిస్తా ఉన్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మధ్యలో ఉన్నది ఎవరు?
నిధులను తానే బదిలీ చేశానని ఒప్పుకున్న కేటీఆర్. ఎస్ I'm the, నేనే 55 కోట్లు విదేశాలకు ఇచ్చిన, నేనే ఇచ్చిన, ఎస్ ఇచ్చిన నేను ఇచ్చిన అని పాపం కేటీఆర్ ఒప్పుకున్నాడు. పకడ్బందీగా ముందుకెళ్తున్న రాష్ట్ర సర్కార్ సంఖ్యలు పట్టుకొని బేడీలు పట్టుకొని టకా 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 సర్కార్ వెళ్తా ఉంది. బెయిల్ కోసం సుప్రీం లాయర్లతో సంప్రదింపులు. ముందస్తు బెయిల్కు వెళ్తారా, అరెస్ట్ చేశాకే కోర్టును ఆశ్రయిస్తారా? ఇది కేటీఆర్ పంచాయతీ. కేటీఆర్ అరెస్ట్ పక్కా, నన్ను అరెస్ట్ చేస్తారు. ఈ కార్ రేసింగ్ లో గోల్మాల్ జరిగినట్టు గుర్తింపు, విచారణలో అన్ని విషయాలు బయటికి వస్తాయి. సీఎం అల్లు అర్జున్ కుటుంబంతో బంధుత్వం సీఎం కు, చట్టం ముందు అందరూ సమానమే. PCC chief Mahesh Kumar Goud. PCC chief మళ్ళీ మధ్యలో వచ్చి మహేష్ కుమార్ గౌడ్ ఏం చెప్తానంటే, అల్లు అర్జున్ కుటుంబానికి రేవంత్ రెడ్డి కుటుంబానికి రక్త సంబంధం ఉంది, వాళ్ళు చుట్టాలు అయినా కానీ అల్లు అర్జున్ తీసుకుపోయి లోపల వారేసారు. అటువంటి కేటీఆర్ తీసుకుపోయి లోపల వాడారా, చంచల్గూడలో వాడేసి తోలు మొత్తం తీస్తారు అని చెప్పగానే చెప్తా ఉన్నారు పిసిసి చీఫ్. ఆ ప్రభుత్వం లీకులు, కేటీఆర్ ప్రకటనలు. కొన్ని నెలలుగా ఈ కార్ రేస్ వివాదంలో నడుస్తూనే ఉంది. దీంట్లో అప్పటి నుంచి ఈ కేసులో కేటీఆర్ అరెస్ట్ అవుతారని చెప్తా ఉన్నారు. ఫార్ములా ఈ కేసు రేసింగ్ సంబంధించి ఎఫ్ఐఆర్ నమోదుకు గవర్నర్ అనుమతించారనే సమాచారం నేపథ్యంలో కేటీఆర్ ను అరెస్ట్ చేస్తారన్న ప్రచారం ఊపందుకుంది. ఈ క్రమంలో గులాబీ పార్టీలో ఇప్పుడు కొత్త గుబులు మొదలైంది. కేటీఆర్ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కొనసాగుతున్నారు. ఆయనే పార్టీ కార్యక్రమాలన్నింటినీ నడిపిస్తున్నారు. ఈ క్రమంలో ఆయన అరెస్ట్ అయితే పార్టీ పరిస్థితి ఏంటనే చర్చ నడుస్తుంది. తదుపరి పార్టీ నడిపించే బాధ్యతలు ఎవరికైనా దక్కుతాయా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. పార్టీలో కీలకంగా ఉన్న మాజీ మంత్రి హరీష్ రావుకు బాధ్యతలు అప్పగిస్తారా, లేదంటే ఎమ్మెల్సీ కవిత చేతికి అప్పగిస్తారా అన్న చర్చ నడుస్తుంది. అసలు మరోవైపు ఈ కార్ రేసింగ్ లో 1-2 రోజుల్లోనే కేటీఆర్ ఏసీబీ నోటీసులు అందిస్తుందని ప్రచారం జరుగుతుంది. నిధుల గోల్మాల్ జరిగినట్టు ఇప్పటికే ప్రభుత్వం వద్ద పక్కా ఆధారం ఉండడంతో పకడ్బందీగా ముందుకు వెళ్లాలని ప్లాన్ చేస్తుంది. ఈ క్రమంలో కేటీఆర్ ను విచారించి కేసు నమోదు చేసేందుకు గవర్నర్ అనుమతి లేఖ పంపితే కొంత ఆలస్యమైన ఎట్టకేలకు గవర్నర్ నుంచి అనుమతి లభించినట్టు సమాచారం. దీంతో విచారణ అధికారులు తదుపరి కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. అయితే బీఆర్ఎస్ సర్వమంగళం, బీఆర్ఎస్ గోవిందా గోవిందా, కేటీఆర్ గోవిందా. అయిపోయింది పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ లేవుడు, కేటీఆర్ రాడు, కవిత సారా, హరీష్ పెట్రోల్. ఇక పంచాయతీ ఇట్లా నడుస్తా ఉన్నది. ఇకపోతే సరే, ఇవాళ టైం లేదు. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా నెంబర్ 6304737501. మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ దగ్గర జరుగుతున్న కార్యక్రమం.